ఇది కంటిన్యూస్ గా చేయాలి. ఉద్దేశం ఏమిటంటే కేంద్రంలో నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి, అదేవిధంగా కోర్టుల మీద నమ్మిక పోయిందన్న ఉద్దేశంతో ఒక చక్కటి కార్యక్రమం జగ్జీవన్ రామ్ స్టాచ్యూ నుంచి అంబేద్కర్ వరకు రన్, బీసీ రన్ అంటే సోషల్ జస్టిస్ రన్ జరగాలని, సమాజంలో అందరికీ న్యాయం జరగాలనే ఆలోచనతో ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు. దీన్ని ఇక్కడితో కాదు, తప్పనిసరిగా ఎట్టి పరిస్థితుల్లో జ్యుడిషియరీ మాత్రం మనకు టోటల్ గా ఏమనంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ లోపలనే ఉండాలంటున్నారు. అదే రాహుల్ గాంధీ ఏమన్నాడు, ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఎత్తేస్తా అన్నాడు. We come to the power will conduct caste wise జితినా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. కనుక ఆయన బీయింగ్ అపోజిషన్ లీడర్ ఢిల్లీలో ఆయన ఈ బిల్లు పెట్టినప్పుడు మనం అందరం కూడా అందరు ఎంపీల దగ్గర పోదాం, అందరికీ దండం పెడదాం, అవసరం అనుకుంటే కాలు మొక్కుదాం. కానీ ఈసారి రాకపోతే ఏది చట్టపరంగా రావాలి, రాజ్యాంగంలో సవరణ కావాలంటే ఈ కార్యక్రమం చేయడానికి అందరూ జయప్రదం చేయాలని గతంలో ఐఐటి ఐఐఎంలో కూడా సుప్రీంకోర్టు కొట్టేసింది, కానీ బిల్ పాస్ అయింది. అన్ని పార్టీల వాళ్ళు ఆనాడు సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ గా మన్మోహన్ సింగ్ చెప్తే, ఎందుకంటే అన్ని పార్లమెంటులో అన్ని అసెంబ్లీలో మా మెజార్టీ ఎక్కువ ఉంది, more than fifty six percent ఉన్నాము కనుక దీంతో ఎస్సీ ఎస్టీలు కూడా మైనార్టీలు కూడా అందరు కూడా సపోర్ట్ చేస్తారు కాబట్టి ఈ బిల్లు పెడితే న్యాయం జరుగుతుంది అనేది మా ఉద్దేశం. ఇక్కడ రేవంత్ రెడ్డి నలభై రెండు పర్సెంట్ చిత్తశుద్ధితో నూట యాభై కోట్లు పెట్టి ఇంటింటికి తిరిగి సర్వే చేసి లోకల్ బాడీలో నలభై రెండు పెడితే దానికి కూడా ఇలా ఒక పక్క హైకోర్టు, ఒక పక్క సుప్రీంకోర్టు.